పోలీస్ శిక్షణపై దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న Special Report ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల తొంభైలో వరంగల్ జిల్లా ముమ్మూరు నాలుగో పటాలంలోని డెబ్బై ఐదు ఎకరాల్లో పోలీస్ రిక్రూట్ స్కూల్ని ఏర్పాటు చేశారు. అయితే పంతొమ్మిది వందల తొంభై మూడులో పోలీస్ శిక్షణ కళాశాలగా మారింది. కానిస్టేబుల్ ఉద్యోగ అభ్యర్థులకు కావాల్సిన శిక్షణ ఇక్కడ ఇస్తారు. సమాజంలో శాంతి భద్రతలను కాపాడేందుకు, ఉత్తమ పోలీసులుగా తీర్చిదిద్దేందుకు ఈ శిక్షణ కేంద్రం సహాయపడుతోంది. ఫ్రెండ్లీ పోలీస్ విధానానికి లోబడి అత్యుత్తమ ప్రతిభ గల పోలీస్ కానిస్టేబుళ్లను తీర్చిదిద్దటమే ఈ పోలీస్ శిక్షణ కళాశాల లక్ష్యం. శారీరక, మానసిక సామర్థ్యాన్ని పెంపొందిస్తూ నేటి IT ప్రపంచంలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని జోడించి సైబర్ నేరాలతో సహా సాంకేతిక ఆర్థిక నేరాలను అరికట్టడానికి సంబంధించిన విషయాలను ఇక్కడ బోధిస్తారు. తెలంగాణ రాష్ట్ర అవతరణ తర్వాత రెండు బ్యాచ్ల ద్వారా సుమారు మూడు వేల మంది కానిస్టేబుల్స్ శిక్షణ తీసుకున్నారు. ప్రస్తుతం వారు రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో విధులు నిర్వర్తిస్తున్నారు. ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై తేదీ నుంచి మూడో బ్యాచ్ ప్రారంభమైంది. రాష్ట్రంలోని పంతొమ్మిది జిల్లాల నుంచి ఎనిమిది వందల యాభై ఏడు సివిల్ కానిస్టేబుల్స్, మూడు వందల ఆరు మంది ఏఆర్ కానిస్టేబుల్స్, మొత్తం పదకొండు వందల అరవై మూడు మంది మహిళా కానిస్టేబుల్స్ శిక్షణ తీసుకుంటున్నారు. ఇంత పెద్ద ఎత్తున మొత్తం మహిళలే శిక్షణ తీసుకోవడం ఈ పోలీస్ శిక్షణ కళాశాలలో ఇదే ప్రథమం. ఈ సందర్భంగా పోలీస్ శిక్షణ కళాశాల ఇన్ఛార్జి ప్రిన్సిపాల్ రాగ్యనాయక్ దూరదర్శన్తో మాట్లాడుతూ ఈ బ్యాచ్లో పెద్ద సంఖ్యలో మహిళా కానిస్టేబుల్స్ శిక్షణ తీసుకుంటారని పేర్కొన్నారు. వారికి అన్ని రకాలుగా శిక్షణతో పాటు అవుట్డోర్తో పాటు ఇండోర్ శిక్షణ కూడా అందిస్తున్నట్టు తెలిపారు. వారికి కావాల్సిన సౌకర్యాలు, మౌలిక వసతులు కూడా ఏర్పాటు చేశామని చెప్పారు.
ట్వంటీ ట్వంటీ బ్యాచ్ కూడా గర్ల్స్ సెవెన్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి ఇచ్చాను. ట్వంటీ వన్ ట్వంటీ టూలో కూడా బాయ్స్ వచ్చారు, గర్ల్స్ కూడా నూట పద్నాలుగు మంది ఉండే. వాళ్ళకు కూడా మేము వేరియేషన్లో సపరేట్ అకామిడేషన్ చేసి ఇచ్చాము. సివిల్ నుంచి ఎనిమిది వందల డెబ్భై ఐదు మంది వచ్చారు. అందులో ఎనిమిది వందల అరవై ఒక్క మంది మా దగ్గర ఉన్నారు. కొంతమంది టీఎస్పీఏకు వాళ్ళ ఫెసిలిటీస్ గురించి అక్కడ కూడా గర్ల్స్ ట్రైనింగ్ అవుతున్నారు, అక్కడికి వెళ్ళారు. ఆ తర్వాత ఒక నెల తర్వాత మళ్ళీ ఏఆర్ నుంచి టీఎస్ఎస్పి వాళ్లకు ట్రైనింగ్ ఇవ్వటానికి కొన్ని అకామిడేషన్స్ అక్కడ సరిపోక అడ్జస్ట్ చేయటానికి మా దగ్గరికి ఉమెన్స్ని కూడా మా దగ్గర ట్రైనింగ్ పంపించారు. ఇక్కడ మెస్ కానీ ట్రైనింగ్ ఇచ్చే క్లాసెస్ కానీ అన్నీ కూడా ఏ టు జెడ్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అహర్నిశలు వాళ్ళతోని షేర్ చేసుకొని వాళ్ళ ఏదైనా చిన్న చిన్న లోపాలు ఉంటే వాళ్ళని సరిచేసి ఇంతవరకు ట్రైనింగ్ ఇచ్చామండి.
శిక్షణ తీసుకుంటున్న మహిళా కానిస్టేబుల్స్ మాట్లాడుతూ తమకు మూడు నెలల శిక్షణ పూర్తయిందని తెలిపారు. సమయపాలన, యోగా, రన్నింగ్తో పాటు రైఫిల్ కూడా అందజేసి ఫైరింగ్లో కూడా శిక్షణ అందిస్తున్నారని చెప్పారు. తాను శిక్షణలో ఉండగానే పార్లమెంట్ ఎన్నికల్లో విధులు నిర్వహించామని వివరించారు.
మేము ఇక్కడ ట్రైనింగ్ తీసుకోబట్టి త్రీ త్రీ మంత్స్ కంప్లీట్ అయ్యి ఫోర్ మంత్స్లో ఫోర్త్ మంత్కి ఎంటర్ అయ్యాము. ఇక్కడ వెదర్ చాలా బాగుంటుంది. ఫస్ట్లో మేము చాలా హోమ్ సిక్ ఉంటుండే, లైక్ చాలా హోమ్ సిక్, ఇంటికి వెళ్ళిపోవాలి, ఇక్కడ టెన్షన్ టెన్షన్గా ఉంటుండే. కానీ ఆ ఫీలింగే లేకుండా చేశారు. ఇక్కడ ఏరియా సార్ వాళ్ళు కానీ, మా ఆఫీసర్ సార్ వాళ్ళు కానీ చాలా ఫ్రెండ్లీ నేచర్ ఉంటారు. చాలా నాలెడ్జబుల్ పర్సన్స్ ఇక్కడ సార్ వాళ్ళందరూ కూడా. వాళ్ళ నాలెడ్జ్ ముందు మా నాలెడ్జ్ చాలా చిన్నగా అనిపిస్తుంది. చాలా పేషెన్స్తో ఉంటారు. మెయిన్గా సార్ వాళ్ళు చాలా పేషెన్స్ అంటే చాలా పేషెన్స్. వాళ్ళ పేషెన్స్ చూసి మా మా లోపల కూడా పేషెన్స్ వచ్చేసింది ఆటోమేటిక్గా. ఒక సివిలియన్ నుంచి ఒక సివిల్ పోలీస్ లాగా చేంజ్ అయిపోయాము ఇక్కడికి వచ్చాక.
ఇక్కడికి వచ్చే ముందు కొంచెం భయం ఉండేది, ఎలా ఉంటుంది ట్రైనింగ్ ఏంటి అని. బట్ ఇక్కడికి వచ్చినాక తెలిసింది ప పర్ఫెక్ట్. అసలు అందరూ సర్స్ అనేది చాలా ఎంకరేజ్ చేస్తారనమాట. ఇక్కడికి వచ్చేటప్పుడు ఎట్లా ఉంటుంది ట్రైనింగ్ ఏంటి, మేము ఫిజికల్గా చేస్తామా చేయమా అని. ఒక ఏదైనా కొనడానికి వెళ్ళినా కానీ మేము స్కూటీ తీసుకెళ్ళేది, పక్క గల్లీకి వెళ్ళినా కానీ టూ అవర్స్ నిలబడుతున్నాం. అట్లా మా సార్ అంత ప- బాగా పర్ఫెక్ట్గా చేపి చేపించారు మమ్మల్ని, అంత బాగా ట్రైన్ చేస్తున్నారు.
ఇక్కడ ఉండే సార్ వాళ్ళు కానీ, ప్రిన్సిపల్ సార్ కానీ, మేడం కానీ, మాకు ట్రైనింగ్ ఇచ్చే సార్ వాళ్ళు కానీ మాకు దగ్గరుండి ఎలాంటి ఫెసిలిటీ కావాలన్నా, మాకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా దగ్గరుండి వాళ్ళు మమ్మల్ని చూసుకుంటారు. ట్రైనింగ్కి వచ్చేసరికి మాకు చాలా బాగుంది. మేము చాలా ఓపిక్గా హాఫ్ అన్ అవర్ అయినా నుంచునేంత శక్తిని ఇచ్చారు మాకు. మేము ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళాము. ఎలక్షన్ డ్యూటీలో కూడా సీనియర్స్ ఎవరు లేకుండా కూడా మేము ఒక్కరమే డ్యూటీ చేయగలం అక్కడ. చాలా హ్యాపీగా ఉంది. క్లాసెస్ రూమ్లో కూడా మాకు మేము బయట ఎలా ఉండాలి, సమాజంలో బయట వాళ్ళతో ఎలా డీల్ చేయాలి అని చెప్పేసి చాలా క్లాసెస్ మాకు మోటివేషన్గా చెప్తున్నారు.
అండ్ ఇక్కడ ఉన్న మా సర్స్ కానీ, మ్యామ్ కానీ, కేర్ టేకర్ మ్యామ్ ఎవ్రీ time మమ్మల్ని వాచ్ చేస్తూ ఉంటారు. సర్స్ మాకు ప్రతి మూమెంట్ మాకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. గ్రౌండ్ ట్రైనింగ్ కానీ ప్రతి ఒక్కటి పర్ఫెక్ట్ మాకు. పోలీస్ because election డ్యూటీలోనే మాకు ఎలక్షన్ డ్యూటీ చేసినప్పుడే మాకు అది ఫీల్ అనేది మాకు తెలిసింది, మేము రియల్ పోలీస్ అని. ఈవెన్ ఎలక్షన్ డ్యూటీలో వాళ్ళు అసలు ట్రైనీస్ అని అనుకోలేదు మమ్మల్ని, మేము రియల్ కానిస్టేబుల్సే అనుకున్నారు. అంత బాగా మాకు ఇక్కడ ట్రైన్ చేశారు.
Bureau report, Doordarshan news.